ప్రపంచం మన కళ్ల ముందే మారిపోతోంది. దశాబ్దాలుగా మనం నమ్ముకున్న కొన్ని అంతర్జాతీయ చట్టాలు, రూల్స్ అన్నీ ఇప్పుడు మెల్లమెల్లగా బలహీనపడిపోతున్నాయి. వాటి ప్లేస్లో ఒక కొత్త, చాలా సింపుల్ అండ్ డేంజరస్ రూల్ వస్తోంది. అదేంటంటే, ఎవరి దగ్గరైతే బలముంటుందో వాళ్లదే రాజ్యం. ఈ మార్పు మన ప్రపంచాన్ని, దేశాల మధ్యున్న రిలేషన్స్ని ఎలా పూర్తిగా మార్చేయబోతోందో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఒకప్పుడు దేశాల మధ్య ఏమైనా సమస్యలొస్తే మాట్లాడుకునేవాళ్లు, చర్చలు జరిపేవాళ్లు, ఒప్పందాలు చేసుకునేవాళ్లు. అవే ఫౌండేషన్. కాని ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్. ఆ స్థానంలోకి ఇప్పుడు కేవలం ఆర్మీ పవర్, మనీ పవర్ మాత్రమే వచ్చేసింది. ఇది ఏదో థీరీ కాదు, మన కళ్లముందే వరల్డ్ స్టేజ్ మీద జరుగుతున్న రియాలిటీ. అసలు ఈ మార్పు వెనుకున్న ఫిలాసఫీ ఏంటంటే, అది చాలా క్లియర్. ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో మాటలకి, అగ్రీమెంట్స్కి కాదు, అసలైన రెస్పెక్ట్ తెచ్చిపెట్టేది బలమే. వాళ్ళ ఐడియాలజీ ప్రకారం మీరు కొంచెం వీక్గా కనిపించారనుకోండి, అంతే, మిగిలిన దేశాలు వెంటనే దాన్ని తమకు అడ్వాంటేజ్గా మార్చుకుంటాయి. సో ఇక్కడ రెస్పెక్ట్ సంపాదించడం కాదు, డిమాండ్ చేస్తున్నారు. అంటే డిప్లొమాటిక్గా గెలవడం కంటే మన ఆర్మీ పవర్ చూపించడమే దేశానికి అసలైన గౌరవం తెస్తుంది అని నమ్మడం. సరిగ్గా ఇదే మైండ్ సెట్ ఇప్పుడు మనం చూడబోయే కొన్ని పెద్ద పెద్ద చర్యలకు కారణం.
సరే, ఈ మైట్ is right అనే ఐడియా థియరీలో బానే ఉంది. మరి ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుందో చూద్దామా? మన ఫస్ట్ ఎగ్జాంపుల్ కోసం మనం ఆర్క్టిక్కి వెళ్దాం. అక్కడ గ్రీన్లాండ్ అని ఒక పెద్ద ఐస్లాండ్ ఉంది. అది చూడటానికి మంచుతో కప్పబడిన ఓ భూభాగంలా కనిపిస్తుంది గాని ఇప్పుడది కేవలం ల్యాండ్ కాదు, ఒక చాలా విలువైన స్ట్రాటజిక్ ప్రైజ్.
అసలు గ్రీన్లాండ్ను కంట్రోల్ చేయడం అంటే మొత్తం ఆర్కిటిక్ రీజియన్పై పట్టు సాధించడమే. ఎందుకంటే అక్కడ నుంచి మిస్సైల్ డిఫెన్స్ సిస్టమ్స్ ఆపరేట్ చేయొచ్చు. అంతేకాదు, అక్కడున్న న్యాచురల్ రీసోర్సెస్ కూడా చాలా ఇంపార్టెంట్. సిట్యుయేషన్ ఎంత సీరియస్గా ఉందంటే, గ్రీన్లాండ్ ప్రైమ్ మినిస్టరే వాళ్ల ప్రజలకు ఫుడ్ స్టోర్ చేసుకోండి అని వార్నింగ్ ఇచ్చారంటే ఆలోచించండి, అక్కడ టెన్షన్ ఏ రేంజ్లో ఉందో. ఓకే, ఆర్కిటిక్లో ఎలాగైతే ఒక స్ట్రాటజిక్ పాయింట్ ఉందో, సేమ్ అలాగే హిందూ మహాసముద్రంలో కూడా ఇలాంటి కీలకమైన ప్రదేశాల కోసం పోటీ చాలా గట్టిగా ఉంది. ఇక్కడున్న ఓ చిన్న ఐలాండ్ అమెరికాకి ఒక అన్సింకబుల్ ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ లాంటిది. దాని పేరే డియాగో గార్సియా. నిజానికి డియాగో గార్సియా అనేది ఇండియన్ ఓషన్లో అమెరికా పవర్కి హార్ట్ లాంటిది. అక్కడ్నుంచే వాళ్ళు మిడిల్ ఈస్ట్ నుంచి సౌత్ ఈస్ట్ ఏషియా వరకు ఎక్కడైనా వాళ్ళ మిలిటరీ పవర్ని చూపించగలరు. ఒకవేళ ఆ బేస్ గనక లేకపోతే ఈ చాలా ఇంపార్టెంట్ సీ రూట్స్పై అమెరికా గ్రిప్ చాలా వరకు తగ్గిపోతుంది. అంత కీలకమది. సరే, ఈ గ్రీన్లాండ్ ఇష్యూకి డియాగో గార్సియా ఇష్యూకి సంబంధమేంటి అని మీకు డౌట్ రావచ్చు. ఆ కనెక్షన్ ఏంటో ఈ స్టేట్మెంట్ చాలా క్లియర్గా చెప్తోంది. డియాగో గార్సియా విషయంలో యూకే కొంచెం మెత్తబడటాన్ని ఒక వీక్నెస్లా చూపిస్తున్నారు. చూసారా వాళ్ళెలా వెనక్కి తగ్గారో? అందుకే మనం గ్రీన్లాండ్ని బలవంతంగానైనా తీసుకోవాలి అని ఆర్గ్యూ చేస్తున్నారు. అంటే ఒక చోట జరిగిందాన్ని ఇంకో చోట ఆక్రమణకు జస్టిఫికేషన్గా వాడుకుంటున్నారు.
ఈ పవర్ పాలిటిక్స్ గొడవలో ఎంతో కష్టపడి సెట్ చేసిన ఒక డిప్లొమాటిక్ డీల్ మొత్తం నాశనమైపోతోంది. ఈ డీల్లో ఇండియా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. కానీ ఇప్పుడు ఆ ఎఫర్ట్స్ అన్నీ వేస్ట్ అయిపోయే ప్రమాదం వచ్చింది. అసలు ఈ డియాగో గార్సియా ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి వాళ్ళొక మంచి ప్లాన్ వేశారు. అదొక త్రీ వే అగ్రిమెంట్. దీని ప్రకారం యూకే ఆ ఐలాండ్ని మారిషస్కి ఇచ్చేస్తుంది, మారిషస్ దాన్ని అమెరికాకి లీజ్కిస్తుంది. ఇండియా ఈ డీల్ సాఫీగా జరగడానికి హెల్ప్ చేస్తుంది. ఇది అందరికీ విన్ విన్ సిచ్యువేషన్. కానీ ప్రాబ్లం ఏంటంటే, ఈ మైట్ is right అనే కొత్త రూలుంది చూసారా, అది ఇలాంటి తెలివైన కోఆపరేటివ్ డీల్స్ని అస్సలు పట్టించుకోదు. ఈ డీల్ జరగడం కోసం ఇండియా కేవలం మాటలతో సరిపెట్టలేదు, డబ్బు కూడా పెట్టింది. సుమారు ఎనభై మిలియన్ డాలర్లు మారిషస్లో ఇన్వెస్ట్ చేసి ఇండియన్ ఓషన్లో స్టెబిలిటీని తీసుకురావాలి అనుకుంది. ఎందుకంటే ఆ స్టెబిలిటీ మన సెక్యూరిటీకి కూడా చాలా ముఖ్యం. ఒకవేళ అమెరికా ఇప్పుడు ఈ డీల్ మాకు వద్దు అని ఏకపక్షంగా చెయ్యి దులిపేస్తే, అది ఇండియాకి జస్ట్ ఒక డిప్లొమాటిక్ ఫెయిల్యూర్ కాదు, అంతకంటే ఎక్కువ. అది నమ్మకాన్ని వమ్ము చేయడమే. డైరెక్ట్గా మన సెక్యూరిటీకే పెద్ద థ్రెట్ అవుతుంది. అలా జరిగితే ఇండియాకి చాలా నష్టం. మన డిప్లొమాటిక్ ఎఫర్ట్స్ అన్నీ బూడిదలో పోసిన పన్నీరే అవుతాయి. ఇండియన్ ఓషన్లో టెన్షన్స్ పెరుగుతాయి. కానీ అన్నింటికంటే పెద్ద క్వశ్చన్ ఏంటంటే, ఒక స్ట్రాటజిక్ పార్ట్నర్గా అమెరికాని ఎంతవరకు నమ్మొచ్చు? ఈరోజు ఒక డీల్ని బ్రేక్ చేసిన వాళ్ళు రేపు మనకి అవసరమొచ్చినప్పుడు మన పక్కన ఉంటారని గ్యారంటీ ఏముంది? చూడండి, ఒక పెద్ద దేశం రూల్స్ పాటించినప్పుడు అది మిగతా దేశాలకి ఒక రాంగ్ సిగ్నల్ పంపినట్టవుతుంది. వాళ్లే చేయొచ్చు, మనమెందుకు చేయకూడదని అనుకుంటారు. ఇదొక డేంజరస్ ట్రెండ్ని సెట్ చేస్తుంది. దీనివల్ల మొత్తం గ్లోబల్ ఆర్డరే దెబ్బతింటుంది. సో దీని ఎఫెక్ట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం రెండు రకాల ప్రపంచాలను చూడొచ్చు. ఒకటి రూల్స్ ప్రకారం నడిచే ప్రపంచం, అక్కడంతా కొంత ప్రెడిక్టబుల్గా ఉంటుంది. రెండోది పవర్ ప్రకారం నడిచే ప్రపంచం. ఇక్కడ రూల్స్ ఎప్పుడు కావాలంటే అప్పుడు మారిపోతాయి. ప్రాబ్లం ఏంటంటే మనం రెండో ప్రపంచంలోకి వెళ్తున్నాం. ఇది రష్యా, చైనా లాంటి దేశాలు ఇంకా అగ్రెసివ్గా మారడానికి ఒక లైసెన్స్ ఇచ్చినట్టు అవుతుంది. అయితే ఈ చర్యలని వాళ్ళెలా జస్టిఫై చేసుకుంటున్నారు? వాళ్ల argument simple. World war two టైంలో మేం ప్రపంచాన్ని కాపాడాం, గ్లోబల్ సెక్యూరిటీని మేమే చూసుకున్నాం. కాబట్టి ఇప్పుడు మాకు కొన్ని స్పెషల్ రైట్స్ ఉంటాయి, రూల్స్ని మాకు తగ్గట్టు మార్చుకునే హక్కు మాకుంది అని వాళ్లు ఫీలవుతున్నారు. మేము ప్రపంచానికి పెద్దన్నలాంటి వాళ్లం అనేది వాళ్ల వాదన. సో ఫైనల్గా ఈ మొత్తం అనాలిసిస్ నుంచి మనం నేర్చుకోవలసింది ఏంటంటే, మనం చాలా అన్స్టేబుల్ ప్రపంచంలో ఉన్నాం. దశాబ్దాలుగా కష్టపడి కట్టుకున్న ఫ్రెండ్షిప్స్, డీల్స్ అన్నీ కేవలం ఒకే ఒక్క లీడర్ మారితే చాలు కూలిపోయే ప్రమాదముంది. ఇప్పుడు ఏ దేశం కూడా ఫలానా దేశం మాకు పర్మనెంట్ ఫ్రెండ్ అని నమ్మలేని పరిస్థితి. ఇది మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. పవరే అన్నీ డిసైడ్ చేసే ఈ కొత్త ప్రపంచంలో ఇండియా లాంటి దేశాలు తమ సొంత ప్రయోజనాలని ఎలా కాపాడుకోవాలి?
ఇంకా చెప్పాలంటే, అసలు ఈ రోజుల్లో ఇంటర్నేషనల్ లాకి ఇంకేమైనా వాల్యూ ఉందా? లేకపోతే ఆ రూల్స్ అన్నీ కేవలం చిన్న బలహీనమైన దేశాలకు మాత్రమేనా? దీనిపై మీ ఒపీనియన్ ఏంటో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని గ్లోబల్ అఫైర్స్ అనాలిసిస్ కోసం ఈ వీడియో ఒక లైక్ వేసుకోండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ అనాలిసిస్ అంతా పబ్లిక్గా అవైలబుల్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఆధారంగా కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే చేశాం. ఈ విశ్లేషణలో మాతో పాటున్నందుకు thanks.